నమస్తే, welcome to AP&TS Telugu News. Eluru జిల్లా ఏలూరు నగరంలోని రైతు బజార్లో ఈరోజు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్, ఏలూరు శాసనసభ్యులు చంటి, జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి ఆర్ఎస్ఎన్ సత్యనారాయణ రాజు, పౌర సరఫరాల సంస్థ జిఎం మంజు భార్గవిల సమక్షంలో సబ్సిడీ ధరలకు నిత్యావసర సరుకులు పంపిణీ ప్రత్యేక కౌంటర్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మహేష్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో నిత్యావసర సరుకులు ధరలను తగ్గించి రైతు బజార్ల ద్వారా తక్కువ ధరలకు అందిస్తుందన్నారు. కందిపప్పు కేజీ 160 రూపాయలు, బియ్యం కేజీ 48 రూపాయల ధరలు నిర్ణయించిందన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఏదైతే ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, నిత్యావసర వస్తువులన్నీ తగ్గిస్తాం, పేదవాడికి అందుబాటులో ఉండేటట్టుగా చేస్తామని చెప్పి ఏదైతే చెప్పారో పేదవాడికి అందుబాటులో ఉండేటట్టుగా మరి మార్కెట్లో 180 రూపాయల దాకా కందిపప్పు ఉంటే 160 రూపాయలకే రైతు బజార్లో ఇవాళ నుంచి ప్రారంభించడం జరిగింది.